హాయ్ ఫ్రెండ్స్, గోరు చిక్కుడుకాయ పెసరపప్పు కూర ఎలా తయారు చేయాలో చెప్తాను. వెల్లుల్లిపాయ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేయండి. శనగపప్పు కూడా, పచ్చిశనగపప్పు కూడా వేసుకోండి. బాగా వేగిన తర్వాత గోరు చిక్కుడుకాయ ఉడకపెట్టి పెట్టుకోవాలి. కొంచెం నీళ్ళన్నీ వార్చేసుకొని గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఇక్కడ గోరు చిక్కుడుకాయని మన ఆంధ్రాలో అంటారు, ఇక్కడ తెలంగాణలో గోకరకాయని కూడా అంటారు. చాలా మంచిది ఒంటికి.
కూరలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కనుక ఆ వెల్లుల్లిపాయ కూడా బాగా వేసుకుంటే మంచిది.
వెల్లుల్లిపాయ వేసుకోవాలి ఎక్కువగా, బాగుంటుంది. గోరుచిక్కుడుకాయ వేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు ఫ్రై చేసుకొని చేసుకున్నాక కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, ఈ మూడు వేసుకొని మళ్ళీ ఒకసారి కలపాలి. ఒక 10 నిమిషాలు కలిపిన తర్వాత కొంచెం పెసరపప్పు వేసుకోవాలి. నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. రెండు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని కొంచెం దగ్గరగా ఒక 10 నిమిషాలు అలా కలపనివ్వండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మనం కూర రెడీ అయిపోయింది. ఇది పిల్లలు ఎప్పుడు ఒకటేలా చేస్తే తినరు కదా, ఇలా కూడా చేస్తే కొంచెం తింటారు. అందు గురించి ఇలా ట్రై చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరికొన్ని వీడియోలు చేస్తూ ఉంటాను. మా ఛానల్లో మీరు చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.